హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఎన్కౌంటర్ మీడియా నుంచి జర్నలిస్ట్ కళాధర్. ఇప్పుడు దేశవ్యాప్తంగా కేంద్ర ఎన్నికల సంఘం కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ వీళ్ళిద్దరి మధ్య ఒక యుద్ధం జరుగుతోంది. యుద్ధం గురించే అన్ని చోట్ల చర్చించుకుంటున్నారు. దేశవ్యాప్తంగా ఇదే హాట్ టాపిక్గా మారింది. అయితే ఈరోజు అంటే కేంద్ర ఎన్నికల సంఘం ఏ స్థాయికి దిగజారిపోయింది, కేంద్ర ఎన్నికల సంఘంలోని కమిషనర్లు అంటే కేంద్ర ఎన్నికల సంఘం చైర్మన్ కానీ లేదా కమిషనర్లు కానీ ఏ స్థాయికి వాళ్ళు దిగజారిపోయారన్నది వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మరీ దిగజారిపోయారు. దేశంలో ఓట్ల చోరీ జరుగుతుంది, ప్రజాస్వామ్యం చచ్చిపోతుంది, ప్రజాస్వామ్యానికి అవసరమైన ప్రాణవాయువు లాంటి ఓటు హక్కును కేంద్ర ఎన్నికల సంఘం ఎవరైతే ఉన్నారో ఈ కేంద్ర ఎన్నికల సంఘం మోడీ కోసం తాకట్టు పెడుతోంది లేదా చోరీ చేస్తుందంటూ కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ కొన్ని రోజుల క్రితం ప్రయోగించిన ఒక అణుబాంబు, ఒక న్యూక్లియర్ బాంబు నిజంగా దేశంలో ప్రజాస్వామ్యవాదులను మరింత చైతన్యవంతం చేసిందని చెప్పాలి. ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం రాహుల్ గాంధీ చేసిన ఆధారాలతో చేసిన ఆరోపణలకు సూటిగా సుత్తి లేకుండా సమాధానం చెప్పలేక ఏదో ప్రెస్ మీట్ నిర్వహించి మోడీకి, ప్రధానమంత్రి మోడీకి బి పార్టీలా మాట్లాడింది కేంద్ర ఎన్నికల సంఘం ఎవరైతే ఉన్నారో అధికారులు బి పార్టీలా మాట్లాడారు. వాళ్ళు కేంద్ర ఎన్నికల సంఘం ప్రతినిధులుగా మాట్లాడలేదు, ఒక రాజకీయ నాయకుల మాదిరిగా వాళ్ళు రాహుల్ గాంధీ పైన విమర్శలు చేశారు. కర్ణాటక రాష్ట్రంలోని సెంట్రల్ బెంగళూరు కాన్స్టిట్యున్సీలో పార్లమెంటు అభ్యర్థి గెలుపు వెనక ఏం జరిగింది? మహాదేవపురంలో 6 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఒక్క నియోజకవర్గంలో, ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో 1,00,250 ఓట్లకు పైగా తేడా రావడం, మెజార్టీ రావడం, అంటే 1,00,250 ఓట్లకు ఫేక్ ఓట్లు, డూప్లికేట్ ఓట్లు ఇంకా రకరకాలుగా ఎక్కువగా ఉండడం, అక్కడ 32,000 ఓట్లకు పైచిలకు మెజార్టీతో బీజేపీ అభ్యర్థి గెలవడం, అక్కడ ఒక ఇన్వెస్టిగేషన్ చేశారు రాహుల్ గాంధీ. చేసి ఎలక్షన్ కమిషన్ ఏమైతే ఆధారాలు ఇచ్చిందో ఆర్టీఐ ద్వారా కావచ్చు, వాళ్ళ వెబ్సైట్ల నుంచి కావచ్చు, తీసుకున్న ఆధారాలతో ఓటర్ల జాబితాతో ఆయన ప్రెస్ మీట్ పెడితే నిజాలను ఈ ప్రపంచానికి, మన దేశంలో ప్రజలకు తెలియచెప్తే కేంద్ర ఎన్నికల సంఘం ఏం చేయాలండి? రాహుల్ గాంధీ చేస్తున్న ఆధారాలతో బయటపెట్టిన వాటిని మేము పరిశీలిస్తాము, వాటిపై చర్యలు తీసుకుంటాము, ఇటువంటి తప్పులు జరగకుండా చూస్తాము, ఎన్నికల ప్రక్రియ స్వేచ్ఛగా, పారదర్శకంగా, స్వచ్ఛంగా జరిగేలాగా కేంద్ర ఎన్నికల సంఘం తరపున మేము చర్యలు తీసుకుంటామని చెప్పాల్సింది పోయి ఏమాత్రం సిగ్గు లేకుండా రాజకీయ నాయకుల మాదిరిగా రాహుల్ గాంధీపై ఆరోపణలు చేయడం నిజంగా దురదృష్టకరం, సిగ్గుచేటైన విషయం. మన దేశం ప్రజాస్వామ్యంలో 2014 నుంచి స్టిల్ ఇప్పుడు వరకు చూస్తే ప్రజాస్వామ్యం నెమ్మదిగా అలా చచ్చిపోతూ డైల్యూట్ అవుతూ వచ్చింది. ఇప్పుడు అంపశయ్యపై ఉంది. మోడీ సారథ్యంలో ప్రజాస్వామ్యం ఏ స్థాయికి దిగజారిపోయింది, ఏ స్థాయిలో కూనీ చేయబడుతుంది అన్నది మనం చూడొచ్చు. ఇక్కడ ఈసీ రాజ్యాంగేతర శక్తి, రాహుల్ గాంధీ అఫిడవిట్ క్షమాపణలు ఎందుకు చెప్పాలి? ఎన్నికల సంఘం ప్రెస్ మీట్ పెట్టండి. ఎన్నికల సంఘం ప్రెస్ మీట్ పెట్టి ఏమంటదండి? రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలంట దేశ ప్రజలకి, అఫిడవిట్ ఇవ్వాలంట, ప్రమాణ పత్రం ఇవ్వాలంట. రాహుల్ గాంధీ అఫిడవిట్ ఇవ్వాలంట, లేదంటే దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలంట. ఎందుకు అఫిడవిట్ ఇవ్వాలి మీకు? పార్లమెంట్లో ప్రతిపక్ష నేత హోదాలో ఉన్న ఆయన కేంద్ర ఎన్నికల సంఘంలోని కమిషనర్ల నియామకంలో కూడా ఆయన కీలకంగా ఉన్నారు. అటువంటి వ్యక్తి ప్రజాస్వామ్యం కూనీ చేయబడుతుంది, ప్రజల ఓట్లు చోరీ గురి కాబడుతున్నాయని చెప్పి మీ ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆధారాలతోనే బయట పెడితే మీకు ఎక్కడో నొప్పి కలిగింది. దానికి మీరు ఇచ్చే సమాధానాలు ఏంటండి? ఇది ఎన్నికల కమిషన్ ప్రెస్ మీట్ చూడండి.
और अन्य इलेक्शन कमीशन के ऑफिशियल्स जो हमारे साथ हैं।
కేంద్ర ఎన్నికల కమిషన్ కు దేశంలో ఉన్న ప్రజలందరూ చెల్లించే పన్నులు ఏమైతున్నాయో 5,000 కోట్ల రూపాయలను ప్రతి సంవత్సరం ఖర్చు పెడుతున్నాం మనం ప్రభుత్వం ద్వారా. ఎవరి డబ్బు అండి ఇది? మీకు ఇచ్చే జీతాలు, మేమిస్తున్న డబ్బులు, ప్రజలు ఇస్తున్న డబ్బు, పన్నుల రూపంలో ఇస్తున్న డబ్బు. ఆ ప్రజల ఓటు హక్కు చోరీకి గురి కాబడుతుందని చెప్పి ఒక ప్రతిపక్ష నాయకుడు చెబితే మీకు బుర్ర పని చేయడం లేదా? కనీసం ఆలోచించే జ్ఞానం లేదా? అడ్డగోలుగా వాదిస్తారా? ఈ ప్రెస్ మీట్ కూడా చాలా వరస్ట్గా జరిగింది. రిపోర్టర్లు ఒక నాలుగైదు ప్రశ్నలు అడుగుతుంటే ఒక్కొక్క ప్రశ్నకి సమాధానం చెప్పలేక నాలుగైదు ప్రశ్నలకి ఏదో ఒక ప్రశ్నకి అదా పై పైన సమాధానం చెప్పడం, లేదా దాటేసాడు. ఇది వాళ్ళు చేసిన పని.
इस प्रेस कॉन्फ्रेंस का जो बेसिक फॉर्मेट है, it will be the Honorable Chief Election Commissioner will be addressing the media. That will be followed by
Honourable Chief Election Commissioner అంట జ్ఞానేష్ కుమార్ గారు అంట. మరి అంత జ్ఞానంతో ఏం మాట్లాడారో చూద్దాం.
Question and answer session. Questions will be generally taken in groups of 5 and the Honorable CEC would be answering them in one go. So you are requested that whenever you want to ask a
के लिए
నేను చూసారా, బాగా చూడండి. మహా ఉన్నతాధికారి ఈయన, ఐఏఎస్ అధికారి కూడా. ఈయన మోడీ హావభావాలను, మోడీని అనుకరిస్తూ చక్కగా మాట్లాడారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఎన్నికల కమిషన్ అనేది స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థ. ఏ రాజకీయ పార్టీకి తొత్తుగాను, ఏ రాజకీయ పార్టీకి గులాంగిరి చేసే విధంగానూ ఉండకూడదు. రాజ్యాంగం కల్పించిన హక్కుల ప్రకారం, రాజ్యాంగం కల్పించిన అధికారాల ప్రకారం వాళ్ళు స్వతంత్రంగా వ్యవహరించాలి. కానీ కేంద్రంలోని ఎన్నికల కమిషన్ ఏం చేస్తుందండి? మహారాష్ట్ర, హర్యానా, మధ్యప్రదేశ్ ఎన్నికల్లో భారీ ఎత్తున ఓట్లకు సంబంధించి స్కాములు జరిగాయని చెప్పి ఈ రోజున ఆరోపణలు వినిపిస్తున్నాయి. దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది? సంవత్సరానికి 5,000 కోట్ల రూపాయలు ప్రజల డబ్బు మేము ఖర్చు పెడుతుంటే, ప్రభుత్వాలు ఖర్చు పెడుతుంటే, మీరు ఎన్నికల్ని అప్రజాస్వామిక పద్ధతిలో నిర్వహిస్తారా అని చెప్పి రాహుల్ గాంధీ గారే కాదు, ఇప్పుడు ప్రతిపక్షాలన్నీ అడుగుతున్నాయి. చూడండి ఈయన ఎంత అందంగా మాట్లాడతారు.
आप सभी जानते हैं कि कानून के अनुरूप हर राजनीतिक दल का जन्म चुनाव आयोग में रजिस्ट्रेशन से ही होता है। तो फिर चुनाव आयोग उन्हीं राजनीतिक दलों में भेदभाव कैसे कर सकता है? चुनाव आयोग के लिए न तो कोई विपक्ष है, न तो कोई पक्ष है।
మాకు విపక్షాలు పక్షాలు ఏమీ ఉండవు, మేము స్వచ్ఛంగా పారదర్శకంగా ఉన్నాం అని చెప్తున్నారు ఈయన. మరి స్వచ్ఛంగా పారదర్శకంగా ఉంటేనండి ఎన్నికల సమయంలో జరుగుతున్న అక్రమాల పైన మీరు ఇప్పటికే చర్యలు తీసుకుని ఉండాలి. రాహుల్ గాంధీకి ప్రమాణ పత్రం ఇవ్వాలంట, అఫిడవిట్ దాఖలు చేయాలంట, లేదా వారం రోజుల్లో దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలంట. మరి బీజేపీ నాయకులు అనురాగ్ ఠాకూర్, కేంద్ర మంత్రి కూడా, ఆయన వాయనాడ్లోను రాయ్బరేలీలోను ఇలా అనేక చోట్ల ఓట్ల అక్రమాలు జరిగాయి, అది మాకు తెలుసు అని చెప్పి ఆయన కూడా మాట్లాడారు. మరి ఆయన్ని కూడా మీరు అడుగుతారా? ఆయన్ని కూడా మీరు అఫిడవిట్ ఇవ్వండి. బీజేపీ వాళ్ళంటే ఉనికిపోతారేమో, బీజేపీ వాళ్ళంటే కాళ్ళల్లోంచి వణుకొచ్చేస్తుందేమో, లేదంటే వాళ్ళు మోడీ ఇచ్చిన పదవి కదా అది. మోడీ వాళ్ళు చట్టంలో కేంద్రంలో ఉన్న చట్టాలను మార్చి మీకు ఇచ్చిన పదవి కదా, అందువల్ల మోడీకి వ్యతిరేకంగాను బీజేపీకి వ్యతిరేకంగాను మాట్లాడలేరేమో మీరు.
सब समकक्ष हैं, चाहे किसी भी राजनीतिक दल का कोई भी हो। चुनाव आयोग अपने संवैधानिक कर्तव्य से पीछे नहीं हटेगा। पिछले 2 दशकों से लगभग सभी राजनीतिक दल मतदाता सूची में त्रुटियों के सुधार के लिए मांग करते रहे हैं।
బీహార్లో ఇప్పుడు ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అని చెప్పి, ఇన్సెంటివ్ రివిజన్ అని చెప్పి, ఓటర్ల జాబితా సమగ్ర సవరణ అని చెప్పి ఒకటి చేస్తున్నారండి. నిజంగా సిగ్గుచేటు అనమాట. 65 లక్షల ఓట్లను తొలగించింది కేంద్ర ఎన్నికల సంఘం. ఏ విధంగా తొలగిస్తుందండి? Aadhaar card, voter card, ration card పనిచేయవంట వీళ్ళకి. Aadhaar card, ration card, voter card పనిచేయవంట. అవి ఉంటే ఓటక్కి ఇవ్వరంట. ఏమిస్తారు మరి? ఓటర్గా నమోదు చేయించుకోవడానికి అవి పనిచేయవంట. పాస్పోర్ట్లు కావాలంట వీళ్ళకి. ఈ రూల్ పెట్టినందుకు ఎలా కేంద్ర ఎన్నికల కమిషన్ ఏమనాలండి? మీరు కామెంట్ చేయండి, కింద కామెంట్ చేయండి. బీహార్లో ఓటు హక్కు పొందాలంటే పాస్పోర్ట్ ఉండాలంట. సుప్రీంకోర్టు ముట్టికాయలు వేసింది వీళ్ళకి. 65 లక్షల ఓట్లను 19వ తేదీ లోపు, 19వ తేదీ నాటికి అన్ని జిల్లా కేంద్రాలను వెబ్సైట్లోను బహిర్గతం చేయాలి. అన్ని జిల్లా కేంద్రాల్లోనూ, మండల కేంద్రాల్లోను, గ్రామాల్లోనూ, పత్రికల్లోనూ, మీడియాలోను పబ్లిసిటీ చేయాలి, ప్రచారం చేయాలని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇస్తే వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి పనికి మాలిన వాగుడంతా వాగుతారు.
और इसी मांग को पूरा करने के लिए ही चुनाव आयोग ने गहन पुनरीक्षण अर्थात स्पेशल, क्या कोई भी मतदाता वोट की चोरी कर सकता है?
వీళ్ళని రాహుల్ గాంధీ గారు ఇంకో ప్రశ్న అడిగారు. మిషన్ రీడబుల్ డేటా ఇవ్వమని చెప్పారు. మిషన్ రీడబుల్ డేటా ఇస్తే దేశవ్యాప్తంగా ఎన్ని ఓట్లు దొంగతనానికి గురయ్యాయి? మీరు ఇంగ్లీష్ సినిమాలు చాలా చూస్తూ ఉంటారు, హాలీవుడ్ సినిమాలు కానీ, ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది, తమిళ సినిమాలు మిషన్ల మీద, కంప్యూటర్స్ మీద ఎన్ని అద్భుతాలు చేయొచ్చు, ఏఐ కూడా వచ్చేసింది. మిషన్ రీడబుల్ డేటా ఇస్తే ఎవరు అసలైన ఓటర్లు, ఎవరు నకిలీ ఓటర్లు అన్నది ఈజీగా తెలిసిపోతుంది. కానీ అది మాత్రం మేము చెయ్యం. మిషన్ రీడబుల్ డేటా ఇవ్వరంట వీళ్ళు. పౌరుల హక్కులకు భంగం కలుగుతుందంట. సీసీటీవీ ఫుటేజ్ రమ్మని చెప్పి రాహుల్ గాంధీ గారు ఇంకా ప్రతిపక్షాలు అడుగుతుంటే, Association for Democratic Reforms అని చెప్పి కొన్ని ప్రజాస్వామ్యం కోసం పోరాడుతున్న స్వచ్ఛంద సంస్థలు అడుగుతుంటే సీసీటీవీ ఫుటేజ్లు ఇవ్వరంట. మరి ఏం చేస్తారండి మీరు? సీసీటీవీ ఫుటేజ్లు ఇస్తే మన మహిళల భద్రతకు, రక్షణకు, గోప్యతకు భంగం కలుగుతుందంట. నోటికి ఏమొస్తాయి మాట్లాడడానికి మీకు పదవులను కట్టబెట్టలేదు. ప్రజలిచ్చిన అధికారాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా నిర్వర్తించాల్సిన కేంద్ర ఎన్నికల సంఘం ఈ రోజున పూర్తిగా బీజేపీకి, మోడీకి బానిసత్వం చేస్తూ వాళ్ళ చేతుల్లో కీలుబొమ్మగా మారి పూర్తిగా తమ అధికారాలను దుర్వినియోగం చేస్తుంది అన్న ఆరోపణలు, విమర్శలు ఇప్పుడు దేశవ్యాప్తంగా పెరుగుతున్నాయి. ప్రజల్లో చర్చ జరుగుతోంది. మేధావులు, ప్రజాస్వామ్యవాదులు ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ ప్రజాశక్తిలో ఒక వార్త చూద్దాం. అసలు ఈ పేపర్ తెద్దాం అనుకున్నాను నేను. ఏమైనా పెడతారు. రాహుల్ గాంధీ అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ పబ్బం గడుపుకుంటున్నారండి. కేంద్ర ఎన్నికల కమిషన్ వ్యవహార శైలి ఇప్పుడు దేశవ్యాప్తంగా అనుమానాలు కలిగించేలా మారింది. బీహార్లో ఎన్నికలను ఏకపక్షంగా బీజేపీకి అనుకూలంగా మార్చేందుకు కేంద్ర ఎన్నికల కమిషన్ నిస్సిగ్గుగా, నిర్లజ్జగా విలువలకు తిలోదకాలు ఇచ్చి బరితెగిస్తుందన్న వాదన కూడా బలంగా వినిపిస్తోంది. రాహుల్ గాంధీ అడిగిన ప్రశ్నలకు మీరు సమాధానాలు చెప్పలేక ఇలా కుప్పిగంతులు, కప్పగంతులు వేయడం కాదండి.
నిజం మాట్లాడితే ఒప్పుకోవాలి, లేదంటే రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలు, ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన డేటాను, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇచ్చిన ఓటర్ల జాబితా ఆధారంగానే రాహుల్ గాంధీ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఇంకా ఆధారాలు ఏమున్నాయి? ఆరోపణలు అంటారు. ఆరోపణలు కాదు, ఆధారాలతో ఆయన నిరూపించారు. మీరు ఏం చెప్తున్నారు? ఇంకా అబద్ధాలు చెప్తున్నారు. ఎంతకాలం అబద్ధాలు చెప్తారు? ఎంతకాలం అబద్ధాలు చెప్తారు? దేశంలో ప్రజలు విసిగెత్తిపోతున్నారు. 2019, 2024 ఎన్నికల్లో మోడీ ఇలా అక్రమ మార్గంలో దొడ్డిదారిన గెలిచి ప్రధానమంత్రి పీఠంపై కూర్చున్నారు అని కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీతో పాటు ఇప్పుడు అన్ని రాజకీయ పార్టీల నాయకులు, అంటే బీజేపీకి అనుకూల పార్టీలు, బీజేపీకి భయపడి, మోడీకి భయపడి బానిసత్వం చేస్తున్న పార్టీలు గొంతెత్తలేకపోవచ్చు. కానీ విపక్ష ఇండియా కూటమి పార్టీలు కానీ, సామాన్య పౌరులు కానీ, విద్యావంతులు కానీ, ప్రజాస్వామ్యవాదులు కానీ, చైతన్యవంతమైన సమాజంలో మేధావులు కానీ ఈరోజు కేంద్ర ఎన్నికల సంఘాన్ని 100కి 100 రెట్లు, 100కి 100% తప్పని చెప్తున్నారు. అయినా ఇంకా తలకెక్కడం లేదు. సుప్రీంకోర్టు వంటి అత్యున్నత న్యాయస్థానాలు ఇప్పటికైనా ఈ అంశాలపై సుమోటోగా కేసులు తీసుకోవాలి, పిటిషన్ స్వీకరించాలి. 65 లక్షల మంది ఓటర్లను బీహార్లో స్పెషల్ ఇన్సెంటివ్ రివిజన్ పేరుతో తొలగించడాన్ని తప్పుపట్టాలి. అవసరమైతే కేంద్ర ఎన్నికల సంఘానికి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలి. కేంద్ర ఎన్నికల సంఘం రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరిస్తానంటే మిగిలిన వాళ్ళు ఊరుకోవచ్చేమో, ప్రజలు ఊరుకోరు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళు, ప్రజలే రాజులు. వాళ్ళు తలుచుకుంటే ఏదో ఒక రోజు మీకు గట్టిగా బుద్ధి చెప్పక మాత్రం మానరు. కేంద్ర ఎన్నికల సంఘం ప్రెస్ మీట్ పెట్టి ప్రతిపక్ష నాయకుడిపై ఒక రాజకీయ పార్టీకి చెందిన నాయకులుగాను, మోడీ వెనకాల స్క్రిప్ట్ ఏమన్నా రాసిస్తే అది వచ్చి చదివే రాజకీయ నాయకులుగా మీరు మాట్లాడితే పోయేది మీ పరువే. ఇప్పుడు బీజేపీ నాయకులు కూడా అడ్డంగా దొరికారు. అక్కడ దొంగ ఓట్లు ఉన్నాయి, ఇక్కడ దొంగ ఓట్లు ఉన్నాయి, ఇక్కడ దొంగ ఓట్లు ఉన్నాయని చెప్తున్నారు కర్ణాటక, తెలంగాణ ఈ రాష్ట్రాల గురించి. ఫ్రెండ్స్, ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే, పార్లమెంట్ నియోజకవర్గాల్లో దేశవ్యాప్తంగా బీజేపీ గెలిచిన స్థానాల్లో భారీ మెజార్టీలు వస్తాయి, మిగిలిన పార్టీలు గెలిచిన స్థానాలు తక్కువ మెజార్టీలు వస్తాయి. ఇప్పటికే ఈవీఎంల ట్యాంపరింగ్ మీద అనుమానాలు ఉన్నాయి. ఓటర్ల జాబితాల మీద ఆధారాలతో రాహుల్ గాంధీ గారు బయట పెట్టారు. అంటే పార్లమెంటు స్థానాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, దేశవ్యాప్తంగా ఉన్న పార్లమెంటు స్థానాల్లో ఎన్నికలు ఏ విధంగా జరిగాయి 2019-24లో, ఓట్ల అక్రమాలు ఏ విధంగా జరిగాయి, ఈవీఎంల ట్యాంపరింగ్ అనేది ఏ విధంగా జరుగుతుంది, అన్న విషయాల మీద లోతుగా పరిశోధన జరగాలి. ప్రతిపక్షాలు పోరాటం చేయాలి, ప్రజలు చైతన్యవంతం కావాలి, ప్రజలు నిలదీయాలి, ప్రశ్నించాలి. అప్పుడే దేశంలో ప్రజాస్వామ్యం బతికి బట్టగడుతుంది. ఫైనల్గా ఒక్క వీడియో చూపిస్తాను. ఈ వీడియో చూపించి ముగిస్తాను. ఆ మధ్యన బీజేపీ ఎంపీ ఉన్నాడండి, అరవింద్ అని, ధర్మపురి అరవింద్ అని. ఈయన ఒక వ్యాఖ్యలు చేశాడు, మీరు ఎవరికి ఓటేసినా అది బీజేపీకే పడుతుంది, మోడీయే గెలుస్తాడని. ఆ వీడియో చూపిస్తాను మీకు, నిజంగా సిగ్గుపడాలి. యాక్చువల్గా మన దగ్గర తీసినట్టున్నారు.
Welcome to our channel. మీకు
విషయం ఏంటంటే, రామాయణంలో కథ ఉందండి. వాలి సుగ్రీవుడు ఇద్దరు ఎదురెదురుగా వచ్చి ఫైట్ చేస్తే ఎప్పుడు వాలే నెగ్గుతూ ఉంటాడు. కారణం ఏంటంటే, ఎదుటివాడు ఎంత బలవంతుడైనా సరే ఆ బలవంతుడి బలంలో సగం వాలికి వచ్చేస్తుంది. వాలికి ఆ విధమైన వరం ఉంది. వాలి స్వతహాగా బలవంతుడే, కానీ ఎదుటివాడు వాలి కంటే బలవంతుడైనా కొంచెం తక్కువ బలవంతుడైనా సరే అతని బలంలో సగం వాలికి వచ్చేస్తుంది. అందువల్ల వాలి ఎప్పుడు ఓడిపోడండి ఏ యుద్ధం అని. అందుకనే రాముడు చెట్టు చాటు నుంచి కొడతాడు వాలిని. ఇప్పుడు ఇక్కడ కూడా భారతదేశంలో కూడా పాపం ప్రతిపక్షాలు రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ ఎంత ఫైట్ చేసినా సరే, ఎన్ని రాష్ట్రాల్లో పాపం అన్ని సర్వశక్తులు ఫైట్ చేస్తున్నా సరే నెగ్గలేకపోతున్నారు. కారణం ఏంటి? బీజేపీకి పూర్తిగా వ్యతిరేకత ఉంది. హర్యానాలో అసలు రానే రాదు. మహారాష్ట్రలో మహాయుతి కూటమి, అదే శరద్ పవార్, ఉద్ధవ్ ఠాక్రే వాళ్ళ యొక్క కూటమి నెగ్గుతుంది అనుకున్నారు. కానీ అక్కడ మధ్యప్రదేశ్లో బీజేపీ గెలవదనుకున్నారు, కానీ బీజేపీ గెలుస్తూ ఉంటుంది. కారణం ఏంటంటే ఈవీఎంల మ్యానిపులేషన్ కావచ్చు, ఈవీఎంల ట్యాంపరింగ్ కావచ్చు, ఓటర్ల అక్రమాలు కావచ్చు. ఎందుకంటే ఎదుటివాడి బలం శక్తియుక్తులన్నీ సగం లాగేసుకుంటున్నారు కదా. ఈ విధంగా మోడీ నెగ్గుతున్నాడన్న ఒక ప్రచారం ఇప్పుడు దేశవ్యాప్తంగా పెరుగుతోంది. మోడీ నీతివంతంగా నెగ్గడం లేదు, నీతివంతమైన మార్గంలో నిజాయితీగా విజయం సాధించడం లేదని చెప్పి ఇప్పుడు ప్రతిపక్షాల నుంచి వినిపిస్తున్న మాట. అరవింద్ అని చెప్పి, ధర్మపురి అరవింద్ అని చెప్పి ఈయన అన్న మాటలు ఒక్కసారి మీరు వినండి. దాన్ని బట్టే బీజేపీ ఏం చేస్తుంది అన్నది ఒక క్లారిటీ వస్తుంది.
తర్వాత దీని గురించి మనం మాట్లాడదాం.
मैं भाई साहब, आप लोटा पे डालो मैं जीतूंगा, आप गाड़ी पे कार पे डालो मैं जीतूंगा, आप हाथ पे डालो जीतेगा तो कमाई आपके बेटे के लिए आएगा भाई साहब।
మీరు ఎవరికి ఓటేసినా నేనే గెలుస్తాను, మీరు ఎవరికి ఓటేసినా మోడీయే గెలుస్తాడు,
आएगा तो मोदी, आप
మోడీయే వస్తాడు, మీరు ఎవరికి ఓటేసినా మోడీయే గెలుస్తాడు అంటే ఏం చేస్తున్నారండి మీరు? ఏం చేస్తున్నారు అసలు? ఓట్లను ఈవీఎంల సహకారంతో మ్యానిపులేషన్ చేసి, ట్యాంపరింగ్ చేసి ఎవరికేసినా మోడీయే నెగ్గుతాడండి, ఎవరికేసినా ఈయన నెగ్గుతాడంట. ఈ ఆడియో అప్పట్లో సంచలనం సృష్టించింది, వైరల్ గా మారింది. ఇది నిజం, ఇది జరుగుతూ ఉండవచ్చు దేశవ్యాప్తంగా, అధికారికంగా నిరూపించలేకపోవచ్చు. కానీ ఎలక్షన్ కమిషన్ చాలా జిమ్మిక్కులు చేస్తుంది. కేంద్ర ఎన్నికల సంఘంలోనే, కేంద్ర ఎన్నికల కమిషనర్లోనే తప్పులన్నీ ఉన్నాయి. దీని మీద నెక్స్ట్ 2028లోనే 29లోనే వేరే గవర్నమెంట్లు ఏమన్నా వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ఎన్నికల సంఘంలోను, ఎన్నికల సంఘాన్ని అడ్డు పెట్టుకుని ఈ విధమైన అక్రమాలతో అడ్డదారిలో, దొడ్డిదారిలో అధికారాన్ని కైవసం చేసుకున్న మోడీ, అమిత్ షాల మీద కానీ ఖచ్చితంగా వచ్చే ప్రభుత్వాలు తీవ్రమైన చర్యలకు దిగే అవకాశాలు ఉన్నాయి. ఎన్నికల కమిషన్లో పనిచేసిన వాళ్ళు కూడా రెస్పాన్సిబిలిటీ అవుతారు. ప్రజాస్వామ్యాన్ని, ప్రజలను మోసం చేసి, ప్రజాస్వామ్యాన్ని హత్య చేసి ఇష్టారీతిగా వ్యవహారం చేద్దామంటే రాజ్యాంగానికి అనుకూలంగా నడుచుకోకుండా ఇష్టం వచ్చినట్లు మా ఇష్టం వచ్చినట్లు చేస్తాం, మేము నియంత్రణలు అని చెప్పి రెచ్చిపోతే ఇటువంటి వారు చరిత్రలో కలిసిపోయే రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయి. ప్రజా విప్లవాలతోనూ ప్రజా చైతన్యంతోనే మన దేశంలో ప్రజాస్వామ్యం రక్షించబడుతుందని చెప్పి.